Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఒకేసారి 2 పథకాల డబ్బులను అయితే కనుక ప్రభుత్వం విడుదలైతే చేయబోతోంది. ఈ నెల 20వ తేదీన రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి మనకు అన్నదాత సుఖీభవ పథకము, అలాగే ఈ యొక్క PM Kisan నిధి పథకానికి సంబంధించిన 20వ విడత డబ్బులు విడుదల చేస్తున్నారు. ఈ పథకాల ద్వారా అయితే కనుక 5,000 రూపాయలు, 7,000 రూపాయలు ప్రభుత్వం విడుదలైతే చేయనుంది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి సంవత్సరానికి 20,000 జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఈ యొక్క 20,000 రూపాయల్లో కూడా మనకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 6,000 రూపాయలు కలుపుకొని నిధులు జమ చేస్తామని అయితే చెప్పారు. సో ప్రస్తుతం చూసుకుంటే ఈ నెల 20వ తేదీన అంటే జూన్ 20వ తేదీన అయితే కనుక ఈ పథకాలకు సంబంధించిన నిధులు విడుదల చేసే అవకాశం ఉన్నట్లు ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఆ న్యూస్ క్లిప్ కూడా అయితే కనుక మీకు చూపిస్తానన్నమాట. సో మొత్తంగా చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 6,000 రూపాయలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం 14,000 కలుపుకొని ఈ డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. ఎప్పుడెప్పుడు జమ చేస్తారు అంటే కనుక మే నెలలోను, అక్టోబర్లోను, ఫిబ్రవరిలోను జమ చేస్తారు. ఆల్రెడీ మే నెల గడిచిపోయింది కాబట్టి ఇప్పుడు ఈ జూన్ నెలలో విడుదల చేయబోతున్నారు. జూన్ 20వ తేదీన అయితే కనుక ఈ యొక్క PM కిసాన్కి సంబంధించిన 20వ విడత డబ్బులు, అంటే కేంద్ర ప్రభుత్వం PM Kisan నిధులను వచ్చేసి మనకు సంవత్సరానికి 6,000 విడుదల చేస్తుంది. అది కూడా 3 విడతల్లో విడుదల చేస్తుంది. ఇప్పటికీ 19 విడతల డబ్బులు విడుదల చేసింది. ఇప్పుడు 20వ విడతకు సంబంధించిన 2,000 రూపాయలు విడుదల చేస్తుంది అనమాట. ఇక అదే రోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా అయితే కనుక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు అయితే కనుక జమ అయితే చేయనుంది. ఈ యొక్క 14,000 రూపాయలు అనమాట. అంటే కేంద్ర ప్రభుత్వం 6,000, రాష్ట్ర ప్రభుత్వం 14,000, మొత్తంగా 20,000 అయితే జమ చేస్తారు. ఈ 14,000ను కూడా 3 విడతల్లో జమ చేస్తారు. అంటే కేంద్ర ప్రభుత్వం ఎప్పుడెప్పుడు డబ్బులు విడుదల చేస్తుందో రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే సమయంలో డబ్బులు విడుదల చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ 14,000లో మనకు 5,000 జమ చేసే అవకాశం అయితే ఉంది. ఈ రకంగా కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 5,000 రూపాయలు, మొత్తంగా 7,000 రూపాయలు అనేది ఒకేసారి రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో దాదాపుగా ఈ పథకానికి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక మనకు PM Kisan పథకానికి ఎవరెవరు రైతులు అర్హులై ఉన్నారో సో వాళ్ళందరికీ ఈ డబ్బులు అయితే కనుక జమ అయితే అవడం జరుగుతుంది. సో మనకు PM Kisan కింద చూసుకుంటే 45.71 లక్షల మంది రైతులు అయితే ఉన్నారనమాట. సో వీళ్ళందరికీ కూడా అయితే కనుక అన్నదాత సుఖీభవ పథకం అయితే వర్తిస్తుంది. అలాగే కౌలు రైతులకు కూడా అయితే కనుక రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ రకంగా అయితే కనుక మనకు 2 పథకాల నిధులు అయితే విడుదలైతే చేయబోతున్నారు. సో బడ్జెట్ కేటాయింపు చేశారు, 6,300 కోట్లను అయితే కనుక ఖర్చు చేస్తున్నామని అయితే చెప్పారనమాట. సో దీనికి సంబంధించి మళ్ళీ కొత్త అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. సో గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అప్లికేషన్ ప్రాసెస్ కూడా తీసుకోవడం అయితే జరుగుతుంది. సో స్క్రీన్ మీద మీరు కూడా చూసుకోవచ్చు అనమాట. ఒకసారి అయితే కనుక రాష్ట్రంలో అన్నదాత సుఖీభవ PM Kisan పథకాన్ని ఈ నెల 20న అమలు చేస్తారని అయితే తెలుస్తుంది. ఈకేవైసీ పూర్తి చేసిన రైతుల బ్యాంక్ ఖాతాలోని నిధులు జమ అవుతాయని సమాచారం. అక్కడ pmkisan.gov.in వెబ్సైట్లో మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోవచ్చు. లేకపోతే వెంటనే ఈకేవైసీ పూర్తి చేసుకోండి. PM Kisan 2000తో పాటు రాష్ట్ర ప్రభుత్వం తొలి విడతల 5000 అందిస్తుందని వార్తలు అయితే వస్తున్నాయి. ఇంకా దీనిపైన క్లారిటీ అయితే రావాల్సి ఉంది. సో ఈ రకంగా అయితే కనుక PM Kisan పథకానికి సంబంధించి ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకపోతే ఈకేవైసీ చేసుకోండి. అలాగే ముఖ్యంగా మీ బ్యాంక్ అకౌంట్కి NPCI link చేసుకోండి, అంటే ఆధార్ అనేది అయితే లింక్ చేసుకోండి. సో తప్పకుండా డబ్బులు అయితే జమ అయితే అవడం జరుగుతుంది అనమాట. సో ఈ రకంగా డబ్బులు అయితే ప్రభుత్వం విడుదలైతే చేయడం జరుగుతుంది. సో 20వ తేదీ డబ్బులు విడుదల చేస్తారని చెప్తున్నారనమాట. సో మళ్ళీ డేట్ అయితే చేంజ్ అయ్యే అవకాశం ఉంది, లేదంటే కొత్త అప్డేట్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.